పరిశుద్ధ గ్రంథంలో నుండి లేవియా కాండము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనం. లేవియా కాండము ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనం. గట్టిగా చదువుదామా? బిగ్గరగా చదవండి గట్టిగా.
దాని మీద రత్నబలి ద్రవ్యమును ఉంచి సమాధానబలికి పసుపు ముద్దను జరిపింపవలెను. బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు.
దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. అంశం ఏం పేరు పెట్టుకున్నామంటే బలిపీఠము అనే అంశం ద్వారా ఈ వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ వస్తున్నాం. దీంట్లో సహవాసం గురించి మనం ధ్యానిస్తున్నాం. ఏసైతో సహవాసం, ఏసైతో సహవాసం చేయటం వలన పది ఆ ప్రయోజనాలు ఉంటాయని, ఆ పది ప్రయోజనాల్లో ఇప్పుడు మనం ఎన్నో ప్రయోజనాలు ఉన్నాం? ఎనిమిదో ప్రయోజనంలో ఉన్నాం. ఏంటంటే ఏసైతో సహవాసం చేస్తే ఆ మనకు ఏం కలిగిద్దట? ఈ సహవాసం మనల్ని సమర్పణలోనికి తీసుకెళ్ళద్ది. నువ్వు ఏసైతో సహవాసం చేస్తున్నావా? ఏసైతో ఫ్రెండ్షిప్ చేస్తున్నావా? ఏసైతో నువ్వు ఫ్రెండ్షిప్ చేస్తే నిన్ను ఈ సహవాసం ఒక కమిట్మెంట్లో తీసుకెళ్ళద్దు అన్నమాట. కమిట్మెంట్, తీర్మానం. ఎలాంటి తీర్మానం? ఎలాంటి తీర్మానం తీసుకోగలుగుతున్నావు? చెప్పాను, చాలామంది బైబిల్ గ్రంథంలో భక్తులు దేవుని విషయంలో చాలా చాలా చక్కటి తీర్మానాలు తీసుకున్నారు. ఆ క్రమంలోనే పోయిన వారం షడ్రకు మేషాకు అబేద్నెగోలు తీసుకున్న తీర్మానాన్ని మనం ధ్యానించుకున్నాం. ఎవరంట? అవునా? షడ్రకు మేషాకు అబేద్నెగోలు దానియేలు గ్రంథంలో వాళ్ళు తీసుకున్నటువంటి గొప్ప తీర్మానం ఏమంటే ఏమన్నారంటే వాళ్ళు, చదువుదాం ఇప్పుడు ఆ మాట త్వర త్వరగా రెండు మాటలు ధ్యానించుకొని మనం క్లోజ్ చేసుకుందాం ఈ మాటలో. షడ్రకు మేషాకు అబేద్నెగోవులు ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఏమనంటే, రాజా, చదవాలి, నెబుకద్నెజరు ఇందును గురించి మీకు ప్రత్యుత్తరం ఇవ్వవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మలను తప్పించగల సమర్థుడు. ఆ మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మలను రక్షించును. దేవుని స్తోత్రం చెప్పండి అందరూ కూడా, హల్లెలూయా. షడ్రకు మేషాకు అబేద్నెగోలు అనే ముగ్గురు ప్రియమైన బిడ్డలారా, వారు తీసుకున్న తీర్మానం చూసారా? వారు తీసుకున్న కమిట్మెంట్ చూసారా?
వారు వారు తీసుకున్నటువంటి కమిట్మెంట్ ఎలాంటిదో ఒకసారి ఆలోచించండి. వాళ్ళ దేశం కాదది. వాళ్ళు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వారి దేశంలో లేరాళ్ళు. వారి దేశం కాదది, వారి ప్రాంతం కాదది. ఆ నిలబడిన అతను రాజు, అత వాళ్ళ రాజు కాదు, వాళ్ళ ప్రజలు కాదు. వా ఇతను వీళ్ళు ప్రేమేంద్ర బిళ్ళరా, షడ్రకు మేషాకు అబేద్నెగోలు ప్రేమేంద్ర బిళ్ళరా, వాళ్ళు బానిసలుగా వెళ్ళారు. బబులోను దేశానికి బానిసలుగా పట్టబడ్డారు. బబులోను రాజు నెబుకద్నెజరు పట్టుకొని లాక్కొచ్చేసాడు. ఇశ్రాయేల్ దేశంలో యూదా రాజ్యంలో ఉన్నటువంటి ఆ ప్రజలను పట్టుకొని వచ్చేసాడు. ఎలాంటి వారిని పట్టుకొచ్చారంట? బలాఢ్యులను పట్టుకొని వచ్చేసాడు. ఉపయోగపడతారు మనకి ఇల్లు. మంచి యవనస్తులను పట్టుకొని వచ్చేసాడు బానిసలుగా. వీళ్ళు మనకు ఉపయోగపడతారు. ఆ క్రమంలోనే ఈ ముగ్గురు కూడా ఆ పట్టుకొని రావటం జరిగింది. దేని స్తోత్రం. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, తర్వాత దానియేలు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ ముగ్గురు నిలబడినట్టు నిలబడి దేవుని కొరకు నిలబడ్డారు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరి కోసమట? దేవుని కోసం నిలబడిపోయారు. దేవుని కోసం దేవుని కోసం వాళ్ళు ప్రాణాలైనా ఇవ్వటానికే వాళ్ళు సిద్ధపడిపోయారు దేవుని కోసం. ఈ ఈ రాజు ఏమంటాడంటే, నేను నిలబెట్టిన ఆ బొమ్మకి మీరు మొక్కాల్సిందే అని అంటాడు రాజు. నేను నిలబెట్టిన మా దేశంలో మా దేశంలో మేము నిలబెట్టిన ఈ బొమ్మకి మీరు ఎందుకు మొక్కరు? హల్లెలూయా. ఈ బొమ్మకు మీరు ఎందుకు మొక్కరు? మరొక అవకాశాన్ని ఇస్తున్నా షడ్రకు, మేషాకు, అబేద్నెగో, మరొక అవకాశం ఇస్తున్నా. ఈ బొమ్మకు మొక్కారా సరే, మొక్క లేదనుకో, ఆల్రెడీ ఇప్పుడు అగ్ని మండుతూ ఉంది, ఇందులో పడేయాలని చెప్పి మ్రొక్కనటువంటి వారిని, దానికి నమస్కారం చేయనటువంటి వారిని అగ్నిగుండంలో పడేయాలని నిశ్చయం చేశా. మీరు గనక ఇప్పుడు గనక మ్రొక్కలేదనుకో, ఈ అగ్నినే ఏడంతలు ఏడంతలు దీన్ని మండించి మండింప చేయమని చెప్పా. అది ఏడంతలో అవుతుంది, అందులో పడేయబడతారు, చచ్చిపోతారు, కాలిపోతారు.
ముగ్గురిని ఆలోచించుకోండి అని రాజు చెప్పినప్పుడు ఆయన మాటకే ఆయన మాటకే ఈ ముగ్గురు ఒక మాట చెప్తున్నారు. జవాబు ఏమని చెప్తున్నారంటే, నెబుకద్నెజరు అని అంటున్నారు. ఎదురుగా నిలబడిన రాజుతో మాట్లాడుతున్నారు, రాజు పేరు చెప్పి మాట్లాడుతున్నారు. ఇదిగో మేము నీకు ప్రత్యుత్తరము, మీకు జవాబు చెప్పాలన్న చింత మాకు లేదు అసలుకి. మీరేం చేసుకున్నా సరే నేనేం చెప్పాలి, మేము చెప్పం. ఒకవేళ అగ్నిగుండంలో పడేస్తారా? అగ్నిగుండంలో పడేస్తారా? పడేయండి. పడేస్తే పడేస్తే అగ్నిగుండంలో పడవేసిన మమ్ములను మేము సేవించుచున్న మా దేవుడు ఆ అగ్నిగుండంలో నుండి తప్పించగల సమర్థుడు, సమర్థుడు. Praise the lord, hallelujah. ఎంత గొప్ప ఎంత గొప్ప విశ్వాసం అండి. ఏమండి, ఎంత గొప్ప విశ్వాసం, ఎంత గొప్ప నమ్మకం. ఆఖరి దినాల్లో ఉన్నాం మనం. ఆఖరి దినాల్లో యేసయ్య నమ్ముకొని, దేవుని నమ్ముకొని ఉంటున్నాం. ఆయన యందు నీ విశ్వాసం ఎలా ఉంది? దేవుని యందు నీకు నమ్మకం ఎలా ఉంది? ఆయన పట్ల ఆయన పట్ల నీకున్నటువంటి అతి ఆ యొక్క కమిట్మెంట్ ఎలా ఉంది? కమిట్మెంట్ ఎలా ఉంది? ప్రియ దేవుని బిడ్డలారా, నిలబడితే గట్టిగా నిలబడాలి, అటో ఇటో ఉండటానికి లేదు. ఓ సామెత ఉంది, గోడ పైన పిల్లంట ఎటు అవకాశం వస్తే అటు దూకిద్దంట. గోడ పైన పిల్లి ఎటు అవకాశం వస్తే అటు దూకిద్దంట. మనము ఆ పిల్లిలాగా ఉన్నామా? నీ విశ్వాసం అలాంటిదా? షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఎదుట భయంకరమైనటువంటి మండుచున్న అగ్నిగుండం కనబడుతుంది కనబడుతుంది. అయినా సరే వారేమంటారంటే, మేము మాత్రము మ్రొక్కము. హల్లెలూయా. నేను ఒక మూడు మాటలు చెప్తాను చూడండి ఈ విషయంలో ఈ విషయంలో ఒక మూడు మాటలు. అవేంటంటే, ప్రియమైన బిడ్డలారా, మమ్మను తప్పించి రక్షించగలిగిన సమర్థుడు మా దేవుడు అని వారు చెప్తున్నారా. ఇందులో నుండి నిన్ నీవు తప్పింపబడాలంటే, అగ్నిగుండంలో నుండి వారు తప్పింపబడాలంటే, అగ్నిగుండంలో నుండి వారు బయటపడాలంటే, రక్షింపబడాలంటే, కాపాడబడాలంటే ఏం చేయాలి? అలాంటి శ్రమ ఒకవేళ ఈ రోజున మన ఎదుట ఉందనుకోండి, అలాంటి శ్రమ, అలాంటి సిచ్యువేషన్, అలాంటి అపాయము, అలాంటి అలాంటి ఒక భయంకరమైన స్థితి నీ ఎదుట ఉన్నప్పుడు నువ్వు ఎలాంటి తీర్మానం తీసుకుంటావు?
వాళ్ళ దగ్గర నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి? షడ్రకు మేషాకు అబేద్నెగోవులు బైబిల్ గ్రంథంలో రాయబడటానికి కారణం ఏంటంటే వారు వారికి వారు తీసుకున్నటువంటి గొప్ప తీర్మానం, వారు కలిగిన గొప్ప కమిట్మెంట్. వారిని దేవుడు ఈ రోజున మన ఎదుట పెట్టాడు, ఆ ముగ్గురు నిలబెట్టాడు. మరి వారిని బట్టి మనం ఎలాంటి క్రైస్తవ్యంలో ఎలాంటి స్థితిలో మనం ఉన్నాం, వారి యొక్క వారిలో ఉన్న తీర్మానం, వారిలో ఉన్నటువంటి కమిట్మెంట్, వారిలో ఉన్నటువంటి ఆ యొక్క సంకల్పం, వారిలో ఉన్నటువంటిది మరి మనలో ఎలా ఉంది, అదే మనం తీసుకోవాల్సినటువంటి స్థితి. నేను కూడా అలాంటి భయంకరమైనటువంటి శ్రమ ఎదురైనా నా దేవుణ్ణి విడిచి నేను చెప్పండి వెళ్ళను. నా దేవుణ్ణి విడిచిపెట్టి నేను వెళ్ళను. తీసుకుంటావా అలాంటి గొప్ప తీర్మానం? తీసుకుంటామా మనం? హల్లెలూయా. ఈ ముగ్గురు అలాంటి గొప్ప తీర్మానం తీసుకోవటానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే మూడు విషయాలు మీకు తెలియజేస్తాను. ఆ మూడు విషయాలు, ముఖ్యమైన మూడు విషయాలు ఏంటంటే ప్రియమైన బిడ్డలారా గమనించండి. ఈ ముగ్గురు ఇలాంటి తీర్మానాలు తీసుకోవటానికి మూడు కారణాలు ఉన్నాయి. మూడు కారణాలు, మూడు విషయాలు. అవేంటంటే ఒకటి ఒకటి వారి యొక్క దేవుని పట్టుదల, దేవుని కొరకైన పట్టుదల కలిగిన జీవితం, దేవుని కొరకైనటువంటి పట్టుదల. Praise the lord, హల్లెలూయా. ఎవరి కోసం? ఎవరి కొరకై? దేవుని కొరకై. దేవుని కొరకైన వారు తీసుకున్నటువంటి గట్టి నిశ్చయత, పట్టుదల వారిలో ఉన్నది. ఆ పట్టుదల, నువ్వేం చేసినా సరే నెబుకద్నెజరు, నువ్వేం చేసినా సరే మా దేవుణ్ణి మాత్రమే మేము సేవిస్తాం. నెబుకద్నెజరు, నువ్వేం చేసినా సరే ఆ యొక్క బొమ్మకు మేము నమస్కారము చేయం చేయం. హల్లెలూయా. అలాంటి సిచ్యువేషన్ ఏదన్నా నీకు ఎదురైనప్పుడు నువ్వేం చేస్తావు? దేవుని ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని బిడ్డగా పిలువబడుతున్న నీవు దేవునికి సాక్షిగా నిలబడగలుగుతున్నావా, లేకపోతే దేవునిని అవమానపరిచే బిడ్డగా ఉండగలుగుతున్నావా? నీలో పట్టుదల కలిగిన ఆ యొక్క దృఢ నిశ్చయం నీలో ఉందా? పట్టుదల నీకుందా? దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పట్టుదల కలిగినటువంటి స్థితి నీలో ఉందా? సమయం అయిపోయింది మనకి. ఇంకో రెండో మాట మీకు తెలియజేస్తాను. వీళ్ళు మేము మ్రొక్కము అని చెప్పడానికి మొదటి కారణం ఏంటంటే వారిలో ఉన్నటువంటి పట్టుదల, వారిలో ఉన్న పట్టుదల. అక్కడ అక్కడ షడ్రకు మేషాకు అబేద్నెగోలకి బలం లేదు, బలం లేదు.
బలగం లేదు. ప్రియదేని బిడ్డలారా, వాస్తవానికి ఈ షడ్రకు మేషాకు అబేద్నెగోవులు వేరే ప్రాంతంలో వెళ్ళారు. ఎలా వెళ్ళారంటే బానిసలుగా వెళ్ళారు. ఎలా వెళ్ళారంటే ప్రేమేంద్ర బిడ్డలారా, వేరే ప్రాంతానికి, వేరే జాతికి, వేరే రాజ్యానికి, వేరే రాజు కిందకి వెళ్ళిపోయారు. ఆ టైంలో ఏం చేయాలో తెలుసా? బానిసలుగా వాళ్ళు ఏది చెబితే అది చేయాల్సిందే. కానీ ప్రియమైన బిడ్డలారా, వీరు పట్టుదల చూడండి, వీరిలో ఉన్నటువంటి పట్టుదల చూడండి, వీరిలో ఉన్నటువంటి ఆ దృఢ నిశ్చయత చూడండి. ప్రియమైన బిడ్డలారా, మీరు చంపినా రాజా చంపినా సరే మా దేవుణ్ణి మేము విడిచిపెట్టాం. రెండో మాట ఏంటంటే, రెండో మాట చూడండి, రెండో మాట, ఆ మాట చెప్పడానికి కారణం, రెండో కారణం ఏంటంటే వీరిలో ఉన్నటువంటి పరిశుద్ధమైన జీవితం. దేవుని స్తోత్ర. ఏ జీవితం అంట? పరిశుద్ధమైనటువంటి జీవితం అంటే అంటే అర్థం ఏంటి? దేవునిని కొనియాడుతూ, దేవునిని ఆరాధిస్తూ, దేవుని మహిమపరుస్తూ, దేవుని కొరకే జీవించాలని ఒక యవనస్తులు యవనస్తులు వారిలో ఉన్నటువంటి పరిశుద్ధత కలిగిన జీవితం, పరిశుద్ధమైన జీవితం. రావటం రావటమే కొంతమంది కొంతమందిని రాజు ఏరుకొని ఏరుకొని వీళ్ళు బాగా చక్కటి యవనస్తులు, బాగున్నారు, రూపానికి బాగున్నారు, హైట్కి హైట్ ఉన్నారు, మంచి బలాఢ్యాన్ని బలంగా ఉన్నారు. రాజు వీళ్ళని పట్టుకొని నపుంసకులకు అప్పచెప్పి, ఇదిగో ఈ వీరిని వీరిని నువ్వేం చేస్తావంటే వీరిని తయారు చేయి, తయారు చేయి, మన రాజ్యంలో ఒక స్థితిలోనికి పెట్టాలి వీళ్ళని. అప్పుడు ఏం చెప్పాడు తెలుసా రాజు? నేను తినే ఆహారం ఉందే, నేను తినే పానీయం ఉందే, ద్రాక్షరసం, నేను తినే ఆహారం ఉందే, అది పెట్టు వీళ్ళకి. హల్లెలూయా. ఏం చేశారట? నేను తినే ఆహారాన్ని పెట్టు, మూడు సంవత్సరాలు వీరిని తయారు చేయి, నపుంసకుడితో చెప్పిన మాట. ఈ విషయం చెప్తే వాళ్ళు ఏమన్నారు తెలుసా? వాళ్ళు ఏమన్నారు తెలుసా? మాకు ఇది వద్దు. దేవుని స్తోత్రం. రాజుగారు తినే ఆహారం అంటే, రాజుగారు తినే ఆహారాన్ని ఏమన్నారు? మాకు వద్దు. దీన్ని బట్టి వారికి ఉన్నటువంటి పవిత్రత, వారికున్న పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియదేని బిడ్డలారా, దేవుని ఎదుట పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని దేవుడు కోరుకుంటూ ఉన్నాడా నీ యొద్ద నుండి. ఒక మాట మీకు తెలియజేయ, రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం, త్వర త్వరగా. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై ఆరో వచనం పౌలు గారు ఒక మాట అంటాడు. త్వర త్వరగా చెప్పండి, చదవండి మాట, ఆ మాట మాట.
ఆరు ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు తర్వాత
అయినను ఇప్పుడు పాపము నుండి
ఆయనను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలిగి ఉండటయే నీకు ఫలము.
దేవునికి దాసులై దాసులైనందున కలుగుటై
అదే ఫలము, అదే నీకు ఫలము. పరిశుద్ధతయే మీకు ఫలము. పాపమును విడిచిపెట్టేశావు, పాపమును విడిచిపెట్టేశావు, ఇదిగో లోకములో నుండి విడిచి విడిచిపెట్టావు. పరిశుద్ధమైన జీవితాన్ని జీవిత జీవింపబడుతున్నాను. నీకు ఫలం ఏంటో తెలుసా ప్రేమేందని బిడ్డలారా? పరిశుద్ధంగా ఉండటమే. క్రైస్తవ బిడ్డలమైన, దేవుని బిడ్డలమైన మనము దేవుని బిడ్డలుగా మనం పిలువబడ్డాక దేవుని కొరకు జీవించటమే, పరిశుద్ధంగా జీవించటమే మన ఫలం. దాని ఫలం ఏంటంటే నిత్య జీవం.
దాని అంతము నిత్య జీవము.
దాని అంతం ఏంటి?
నిత్య జీవము.
నిత్య జీవం. హల్లెలూయా. నిత్య జీవం అంటే ఏంటి? నిత్యము జీవించుట. నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉంటావో, పాపమని పాపమును విడిచిపెట్టి, లోక ఆచారాలను విడిచిపెట్టి దేవుని కొరకు పరిశుద్ధంగా ఎప్పుడు ఉంటావో అదే పరిశుద్ధ. వీరి ఎదుట, ఈ ముగ్గురు ఎదుట ఏం కనపడుతుంది? అగ్నిగుండం కనపడుతుంది. షడ్రకు మేషాకు అబేద్నెగోల ఎదుట అగ్నిగుండం కనపడుతుంది. ఇక్కడ రోమీయులు రాసిన పత్రికలో పౌలు గారు ఏమంటారంటే, ఆ పరిశుద్ధమైనటువంటి జీవితానికి ప్రతిఫలం ఏంటో తెలుసా? నిత్య జీవం. హల్లెలూయా. వీళ్ళ ముగ్గురు ఎదుట అగ్నిగుండం కనపడుతుంది. ఇక్కడ పౌలు గారు అంటాడు నిత్య జీవం అని అంటాడు. వారి ముందల ఎదుట అగ్నిగుండం కనపడుతుంది. పౌలు గారు అంటాడు, పౌలు గారు నిత్య జీవం. హల్లెలూయా. ఏమంటావు నువ్వు? ఏం కోరుకుంటావు? నువ్వు పరిశుద్ధంగా ఉంటే నిత్య జీవానికి అంటే చక్కగా జీవిస్తావు, చక్కగా జీవిస్తావు. నువ్వు పరిశుద్ధంగా ఉంటే చక్కగా జీవిస్తావు. జీవించడం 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 దేవుడు ఎరుగు. దీవి జీవించటం దేవుడు ఎరుగు. ఇప్పుడు అగ్నిగుండం తప్పింపబడాలి మనం. అర్థమవుతుందా? జీవించడం దేవుడు ఎరుగు. బతుకుంటే బలుశాఖలు తినొచ్చు. ఓరు నాయన, ఇప్పుడు మన ఎదుట అగ్నిగుండం ఉంది, నిత్య జీవం దేవుడు ఎరుగు. ఇప్పుడు మనం ఏం చేయాలి? బతికి బయటపడాలి. బతికి బయటపడాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? రాజుగారు చెప్పినట్టు వినాలి. రాజుగారు ఏం చెప్తున్నాడు? ఏం చెప్తున్నాడు? నమస్కారం చేయమన్నా. దేనికి? ఆ ప్రతిమకి నిలబెట్టినటువంటి ఆ బొమ్మకి నమస్కారం చేయమన్నా. జస్ట్ జస్ట్ వంగి దండం పెడితే చాలు, బతికిపోయినట్టే.
వంగి దండం పెడితే చాలు బతికిపోయినట్టే. లేదా రేయ్ వంగోటం ఏంట్రా బోర్లు పడండి అని అనగానే డామును బోర్లు పడిపోతాం. దానికన్నా ఖర్చు అయిద్దా? ఏమవదు. ఆ విధంగా చేస్తే తప్పించుకొని బతికిపోతాం. చేయలేదా అందులో పడేస్తాడు. ఎందులో? అగ్నిగుండంలో పడేస్తాడు. పౌలు గారు ఏమంటాడు? నువ్వు పరిశుద్ధంగా ఉండో, ఓయ్ పరిశుద్ధంగా ఉండు, దేవుని బిడ్డవు కదా, క్రైస్తవుడవు కదా, పరిశుద్ధంగా ఉండు, పాపాన్ని విడిచిపెట్టావు, లోకాన్ని విడిచిపెట్టేశావు, పాపపు జీవితాన్ని విడిచిపెట్టేశావు, ఆచారాన్ని విడిచిపెట్టేశావు, యేసయ్యలో ఉంటున్నావు, యేసయ్యతో స్నేహం చేస్తున్నావు, అలాగే పరిశుద్ధంగా ఉండు. పరిశుద్ధంగా ఉంటే దాని ప్రతిఫలం ఏంటంటే నిత్య జీవం. హల్లెలూయా. ఈ షడ్రకు మేషాకు అబేద్నెగోలు ఒకే మాట అంటున్నారు, ఒకవేళ మేము కాలిపోయినా కాలిపోవచ్చు. ఏంటంట? మొదట ఏమంటాడంటే మొదట ఏమంటారంటే మేము అందులో పడుకోకుండా మా దేవుడు కాపాడతాడు. అగ్నిగుండంలో పడుకోకుండా మా దేవుడు రక్షింపగలిగిన సమర్థుడు. ఒకవేళ మా దేవుడు రక్షింపకపోయినా రాజా పూజింపం. హల్లెలూయా. పూజింపమనియు నీవు నిలవబెట్టిన ప్రతిమకు మేము నమస్కరింపము నమస్కరింపమని తెలుసుకో తెలుసుకో. అది పరిశుద్ధమైన జీవితం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ముగ్గురు కూడా చెప్తున్న మాట అదే. అక్కడ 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 వారి పరిశుద్ధమైన జీవితాలను నిలుపుకోగలిగారు. దేవుని స్తోత్రం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి పరిశుద్ధత గురించిన విషయాలు, పక్కన పెడదాం, ఇంక టైం లేదు కాబట్టి చెప్తున్నాను. దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనలో మనలో దేవుని కొరకైన పట్టుదల ఉండాలి. పట్టుదల ఉండాలి. నీరు గారిపోకూడదు, నిరుత్సాహపడకూడదు, జారిపోకూడదు, విశ్వాసంలోనూ జారిపోకూడదు. ఒక రోజు చూసావు, రెండు రోజులు చూసావు, మూడు రోజులు చూసావు, ఏయ్ తగ్గట్లేదు, ఎన్నిసార్లు ప్రార్థన చేయమని ఎన్నిసార్లు ప్రార్థన చేయమని తగ్గట్లేదే. ఈ కూద్దాని జ్వరానికి నువ్వు జారిపోతే ఎట్టగండి? ఈ శరీరం, ఈ పాడైపోయే శరీరం ఆఫ్టర్ ఆల్ కూద్దానికి జ్వరానికి మా అయితే ఒకరోజు వేడిగా ఉంటుందా, రెండో రోజు వేడిగా ఉంటుందా, మూడో రోజు తగ్గిపోతా లేదా? దానికోసమే నువ్వు దేవుణ్ణి దేవుణ్ణి అవమానపరిస్తే, దేవుడిచ్చిన నీకు దేవుడిచ్చిన నీ యొక్క హోదాను పాడు చేసుకుంటే, దేవుడిచ్చిన నీ యొక్క ఆధిక్యతను ఆధిక్యతను చేజార్చుకుంటే ప్రయోజనం ఏంటి? ఆడికి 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 ఎవడికి ఆ పెద్దోడికి పెద్దోడికి జ్యేష్ఠత్వం ఇచ్చాడు దేవుడు. ఎవరికే?
ఇచ్చాడు. ఏం చేశాడు? అమ్మేసుకున్నాడు. హల్లెలూయా. చేజార్చుకున్నాడు. మన పరిస్థితి ఏంటి? దేవుడిచ్చినటువంటి పరిశుద్ధత, దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను పాడు చేసుకుంటాం. జాగ్రత్త. వీళ్ళు పాడు చేసుకోవాలా? ఈ ముగ్గురు దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను పాడు చేసుకోవాలా? దేవుడిచ్చినటువంటి ఆ యొక్క గొప్ప ఆ హోదాను పాడు చేసుకోవాలా? దేవుడు కొరకే నిలబడ్డారు. హల్లెలూయా. మరొక మాట, చిన్న మాట చెప్పేసి మరి మూడోది ఏంటంటే, వారు అలా నిలబడటానికి మూడో కారణం ఏంటంటే, మూడో కారణం ప్రార్థనా జీవితం. హల్లెలూయా. ఏంటంట? ఎస్ అండి, అవునండి, అవునండి. ప్రార్థన జీవితం లేకపోతే, ప్రార్థన జీవితం లేకపోతే నువ్వు అటు అటువంటి డెసిషన్ తీసుకోలేవు. ప్రార్థన జీవితం లేకపోతే ప్రేమించిన బిడ్డలారా, పరిశుద్ధమైన జీవితం లేకపోతే, పట్టుదల కలిగిన జీవితం లేకపోతే అలాంటి డెసిషన్స్ మనం అలాంటి తీర్మానం తీసుకోలేము, తీసుకోలేము. దేవుని కొరకైనా పట్టుదల నీకు ఉండాలి, దేవుని కొరకైనా పరిశుద్ధత నీకు ఉండాలి, దేవుని కొరకైనా ప్రార్థన జీవితం నీకు ఉండాలి. వారిలో ఉంది. లాస్ట్లో ఏం జరిగిందో తెలుసా? అందులో పడేసేశారు. ఎందులో? అగ్నిగుండంలో పడేశారు లేదా? పడేసేశారు. లోన జరిగిన గొప్ప సంఘటన ఏంటంటే, ఏం జరిగింది? జరిగింది ఏం జరిగింది? వాళ్ళు లోనట దేవుడితో, ఏసైతో, ఏసైతో దేవుడితో అక్కడ రాయబడిన దూత, దేవుని చేత పంపబడిన ఒక దూత వారి మధ్యలో దేవదూతల రూపమును పోలిన మరొక వ్యక్తి వారితో కలిసి తిరుగుతూ ఉన్నాడు. రాజుగారి స్వయాన్ని చూశాడు. హల్లెలూయా. ఒకవేళ దాని గురించి నువ్వు భయపడి వెనక్కి తగ్గుతున్నావేమో, దాని గురించి భయపడి నువ్వు వెనక్కి తగ్గుతున్నావేమో, అది దేనికి సాదృశ్యం అంటే, ఆ అగ్నిగుండం దేనికి సాదృశ్యం అంటే, నీ ఎదుటున్నటువంటి అది దేనికి సాదృశ్యం అంటే, ప్రేమేంద్ర బిడ్డలారా, ఒకవేళ శ్రమలకు సాదృశ్యమై ఉండొచ్చు, ఒకవేళ నీ ఎదుట ఆ పరీక్షకు సాదృశ్యమై ఉండొచ్చు. ప్రేమేంద్ర బిడ్డలారా, దానిని గనక నువ్వు నెగ్గగలిగితే, అది నన్నేమి చేయలేదు అని చెప్పేసి నువ్వు నిలబడగలిగితే, దేవుని కొరకై నిలబడగలిగితే, దేవుని కొరకై నువ్వు ప్రేమేంద్ర బిడ్డలారా సాక్షిగా నిలబడగలిగితే, ఓర్పుతో నిలబడగలిగితే, సహనముతో నిలబడగలిగితే, పౌలు గారు చెప్పినట్లుగా నిత్య జీవం నీ సొంతమవుతుంది. హల్లెలూయా. ఏంటిదట పౌలు గారు అంటాడు, దాని ప్రతిఫలం ఏంటో తెలుసా? పరిశుద్ధత యొక్క ప్రతిఫలం ఏంటో తెలుసా? ప్రార్థన యొక్క ప్రతిఫలం ఏంటో తెలుసా? పట్టుదల కలిగిన పట్టుదల కలిగిన జీవితానికి ప్రతిఫలం ఏంటో తెలుసా? నిత్య జీవం.
నిత్య జీవం. ఒకవేళ దానిని చూసి భయపడి, దానిని చూసి భయపడి, దాన్ని చూసి భయపడి ఆ బొమ్మకు మొక్కావే అనుకో, దాన్ని చూసి భయపడి బొమ్మకు మొక్కావే అనుకో, వీళ్ళు ఇసిరే అక్కర్లా, ఈ రాజుగారు ఇసిరే అక్కర్లా. రాజుగారు ఏమంటారంటే, అబ్బా వెరుగుడ్రా పొండి, ఇక బతికిపోయారు పొండి అని అంటాడు. ఎవరో? రాజుగారు. చూసావా, నేనంటే అట్ట భయపడాలి. అగ్నిగుండం చూపంగానే దెబ్బకు మొక్కారు. దేన్ని? ఆ బొమ్మకు మొక్కారు, పొండి బతికిపోయారు అని అనొచ్చాము. ప్రేమిందరి బిడ్డలారా, తదుపరి జీవితంలో అందులోనికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందులోనికి? నరకంలోనికి వెళ్ళాలి. దానికోసం నువ్వు భయపడ్డావంటే ప్రేమేందరి బిళ్ళరా, అందులోనికి వెళ్తావు. దానికోసం నువ్వు భయపడక ధైర్యంగా ముందుకు వెళ్ళగలిగితే నిత్య జీవాన్ని పొందుకుంటావు. దేవుని స్తోత్రం. నీ దేవుడు ఎంత భయంకరమైన శోధనైనా తప్పించగలిగిన సమర్థుడో, ఎంత భయంకరమైన వ్యాధి అయినా విడిపించగలిగిన సమర్థుడు, ఎంత భయంకరమైనటువంటి శ్రమైనా, ఎంత భయంకరమైనటువంటి శోధనైనా, ఎంత భయంకరమైనటువంటి అపాయమైనా, ఎంత భయంకరమైన అవసరతైనా నిన్ను నువ్వు నమ్ముకున్న నీ దేవుడు దాని నుండి చెప్పండి తప్పించగలిగిన సమర్థుడా కాదా? సమర్థుడు. నిలబడాలి, గట్టిగా నిలబడాలి. వాక్యం ఏమంటదంటే అక్కడ పట్ గట్టిగా పట్టుదల కలిగి నిలబడాలి, పరిశుద్ధతతో నిలబడాలి, ప్రార్థనతో నిలబడాలి. అప్పుడే ప్రేమిందని బిడ్డ దేవుడు కార్యం జరిగింది. ఈ మూడు విషయాల్లో నీది ఏ ఒక్కటిలో జారిపోయినా ప్రయోజనం లేదు. హల్లెలూయా. మనందరం నీ దేవుడు అట్ట నిలబెట్టును గాక. పరిశుద్ధతలో దేవుడు మనల్ని నిలబెట్టును గాక. ప్రార్థన జీవితంలో మనలను నిలవబెట్టును గాక. ఆమేన్, ఆమేన్.